గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరికీ నమస్కారం. మన ఈరోజు మన కనుగుట్ట ప్రాథమిక పాఠశాలకు గురుకులం నుండి మన స్కూల్కు సార్లు వచ్చారు. మన ఇద్దరు సార్లు, సంతోష్ సార్ గారు, కిరణ్ సార్ గారు, ఇద్దరు సార్లు వచ్చారు మన స్కూల్కు. మన పాఠశాల నుంచి ప్రతి సంవత్సరం కూడా గురుకులంలో సీట్ సంపాదిస్తూ ఒక అంటే రెసిడెన్షియల్ అలాగే మిగతా చాలా సౌకర్యాలు ఉంటాయని మేము మీకు మీ ముందుకు చెప్పడం జరిగింది. కానీ ప్రత్యక్షంగా సార్లతోటి మనం అడుగుదాం. ఈ యొక్క సార్ల వల్ల అడిగి గురుకులం వల్ల లాభాలేమి, మరి గురుకులంలో చదివితే ఏమేం వసతులు ఉంటాయి, మనం కిరణ్ సార్ని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు గౌరవనీయ గౌరవనీయులైన పిల్లల తల్లి తల్లిదండ్రులందరూ కూడా ఈ యొక్క వీడియోని చూడండి, పిల్లలని ఇంటికాడ ప్రోత్సహించండి. గురుకుల కోచింగ్ను ప్రారంభించిన సంగతి మీకు తెలిసిందే సార్. గురుకుల కోచింగ్ని ప్రారంభించడం జరిగింది స్కూల్లో. ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఓఎంఆర్ షీటు తో సహా పిల్లలకు అవగాహన కల్పిస్తున్నాం సార్. ఇప్పుడు కిరణ్ సార్ గారు చెప్పండి, మరి గురుకులంలో దగ్గరికి రానా సార్ గారి మాటలు మనకు కంపల్సరీ అవసరం.
కొంచెం దగ్గరికి రండి.
సార్, గురుకులంలో సీటు సంపాదిస్తారు, మరి ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు మొత్తం చదువు ఉంటారు సార్ ఫ్రీగా?
ఓకే సార్, పిల్లలు వినండి సార్.
నా నేనండి
సార్ మా గురుకులాలు అన్నవి ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఆ తర్వాత డిగ్రీ, పీజీ వరకు కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. మరి ముఖ్యంగా చెప్పాలంటే మన యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు సో సాంఘిక సంక్షేమ గురుకులాల్లో చూసుకున్నట్లయితే ఐదో తరగతి నుంచి విద్య అన్నది ప్రారంభించబడుతుంది. ఇందులో మనకి సౌకర్యాలు అన్నవి అనేకమున్నాయి అన్నమాట. చదువు పరంగా చూసినట్లయితే పిల్లల యొక్క అభిరుచులకు అనుగుణంగా కలెక్టర్లు అయ్యేంత రేంజ్లో వాళ్ళకి చదువు అన్నది అందుబాటులో ఉంటుంది.
చప్పట్లు కొట్టన్నా.
ఫుడ్ కూడా, వాళ్ళు తినే ఆహారం కూడా వాళ్ళ యొక్క మెను చాలా అత్యధికంగా ఉంటుందన్నమాట. నాణ్యతతో కూడినటువంటి మెను ఉంటుంది. కాబట్టి పిల్లలు ఒక్కసారి ఐదో తరగతిలో వారు విద్యలో అక్కడ జాయిన్ ఎట్లా జాయిన్ అయినట్లయితే వాళ్ళకి డిగ్రీ, ఆ తర్వాత పై తరగతులకు పై చదువులకు సంబంధించినటువంటి అనేక అవకాశాలు, ఒక్క విద్య మాత్రమే కాదు, కంప్యూటర్ జ్ఞానానికి సంబంధించినటువంటి కోడింగ్ క్లాసులు, తర్వాత స్పోర్ట్స్కి సంబంధించినటువంటి స్పోర్ట్స్లో అయితే నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన గురుకులాల నుంచి అనేక మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కంప్యూటర్ విషయంలో డీకోడింగ్ డీకోడింగ్ అనేటువంటి అనేక సౌకర్యాలు అనేవి మన గురుకులాల్లో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు ఈ అవకాశం ఎంతో గొప్పది. ఇటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కూడా సద్వినియోగం చేసుకొని మీ పిల్లలను నాలుగో తరగతిలో ఎగ్జామ్ రాయించినట్లయితే ఐదో తరగతిలో మీకు ప్రవేశం దొరుకుతున్నది. పిల్లల యొక్క మంచి భవిష్యత్తుకు ఒక పునాదిగా.
ఉన్నతమైనటువంటి గొప్ప స్థాయికి వెళ్ళడానికి ఇది మంచి అవకాశం వినియోగించుకోవాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సతీష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Sir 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 సార్ మీరు మా యొక్క పాఠశాలకు రావడం we are we feel very happy. ఎందుకంటే మీరు మా పిల్లలకు ఇలా గురుకులం సీట్లు అప్లై చేయించండి సార్, ఖచ్చితంగా మంచి నాణ్యమైన ఎడ్యుకేషన్ ఉంటుందని, అలాగే మా స్కూల్కి వచ్చి కూడా మీరు చెప్పడం మాకు సంతోషంగా ఉంది sir. Thank you very much. ఇప్పుడు సంతోష్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఫోర్త్ క్లాస్లో జాయిన్ అవుతారు, మరి టెన్త్ వరకు కంప్లీట్గా ఉంటుందా, మరి ఇంటర్ వరకు కూడా సార్?
సార్, ఇప్పుడు గురుకులాలు అనేటువంటి ప్రభుత్వం స్థాపించినటువంటిది నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి స్టార్ట్ అయింది సార్.
అవును సార్,
గురుకులాలు అనేటువంటి మన రాష్ట్రంలో ఒక పేరుగాంచినటువంటి స్కూల్గా ఎదిగినాయి. ఈరోజు నాలుగో తరగతిలా ప్రారంభమైనటువంటి స్కూలు టెన్త్ వరకు రెగ్యులర్గా ఉంటాయి సార్. పిల్లలే ఒకవేళ డ్రాప్ అయితే తప్ప కానీ టెన్త్ వరకు కంప్లీట్గా ఈ యొక్క స్కూళ్ళలో చదువుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత సిఓఐ అనేటువంటిది ఒక సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ స్కూల్ అనేటువంటిది కూడా ఉంది సార్. దాంట్లో ఐఐటి, నీటు, తర్వాత ఎంసెట్ అనేటువంటి కోచింగ్ ఇస్తున్నారు. అంటే బడుగు బలహీన వర్గాలే కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పిల్లలకు కూడా సీట్లు కేటాయించబడినాయి. వాళ్ళని ఒక స్థాయిలో గిట్ట పంపించినట్టయితే ఏ విధంగానైతే ప్రైవేట్ స్కూళ్ళల్లో భోజన ఉన్నదో దానికన్నా రెట్టింపు ఏజ్గా భోజనం పెడుతూ ఉచిత విద్యను అందిస్తూ, అదేవిధంగా ఉచిత దుస్తులను అందిస్తూ, ఉచిత పుస్తకాలను అందిస్తూ, ఒక నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నటువంటి నేడు గురుకుల కళాశాలలు ఎందరో మందిని విద్యానీరులుగాను డాక్టర్లుగాను తయారు చేస్తున్నటువంటి గొప్ప విద్యాలయం ఏదైనా ఉన్నదంటే అది గురుకుల స్కూల్ మాత్రమే సార్. మరి మా మీ యొక్క పిల్లలను మా ఆల్రెడీ కోచింగ్ ఇస్తూ పంపిస్తున్నామంటారు. మీ ఇద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్, కనుగుట్ట స్కూల్ యొక్క ప్రైమరీ స్కూల్ తరపు నుంచి. ఎందుకంటే ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా మా దగ్గర మీ పిల్లలు ఉన్నారు, అంతకుముందు కూడా మా పిల్లలు ఉన్నారు.
thank you sir.
ఈసారి కూడా మీ స్కూల్ నుంచి పిల్లలు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దయ దయచేసి తల్లిదండ్రులారా, మా స్కూల్కు మీ పిల్లల్ని పంపించండి. మీ పిల్లలను ఒక తీర్చిదిద్ది ఒక పిల్లవాడిగా మీ చేతిలో పెడతామని ఆశిస్తున్నాం. Thank you, thank you sir. Satish sir.
Sir మేము ప్రతి సంవత్సరం కూడా కోచింగ్ ఇస్తూ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుకు బాట వేస్తూ ముందుకు వెళ్తూ వెళ్ళడం జరుగుతుంది సార్. ముఖ్యంగా తల్లిదండ్రులు మాకు నిరంతరం తోడ్పాటును అందిస్తూ వస్తున్నారు. అయితే సార్ ఒక్కసారి మా పిల్లలకు, అంటే గురుకులం రాయబోయే పిల్లలకు ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేసుకుందాం సార్. పరిచయం చెప్పమ్మా,
ఏం పేరు బేట?
చెప్పు నీ పేరు స్టార్టింగ్.
జ్యోతిక, why Naveen, Mahasri, Srivalli, very good, Sucharitha,
రండి సార్ ఒకసారి పరిచయం. ఈరోజు రా ఈ సంవత్సరం రాస్తున్నారు
Vighneshwar, all the best.
Anirudh, Charan, Surya, Anand,
నీ పేరు? Nihal, all the best. Fifth class. అవునా?
sir ఇక్కడ.
Rohit.
Sir Kiran sir మీరు కూడా ఒకసారి అంటే
ఓకే ఓకే. ఏం పేరు నాన్న నీ పేరు? Okay, all the best. Mahasri, all the best.
O M R నింపచ్చా మీకు?
ఓకేనా? ఓఎంఆర్ నింపటం వచ్చా? Sucharitha, all the best. ఓకేనా? నీ పేరు? Anirudh. Okay, all the best. మరి మంచిగా రాయాలి మీరు, ఓకేనా?
ఎన్ని క్లాసులు అయినాయి మనకి ఇప్పుడు గురుకులం కోచింగ్?
రైట్.
ఎన్ని క్లాసులు అయినా? How many class completed? Five class completed sir.
అవును.
అవును రాసేసి.
Thank you sir.
Good sir, thank you.
అయితే ఒక్కసారి మనం పిల్లలందరూ కూడా మీకు గురుకులం పోయిన తర్వాత ఈసారి ఉంటారు, ఓకేనా? మనకు ముందే భగవంతుడు పరిచయం చేసిండు, చాలా సంతోషం సార్.
మేమే ఉంటాం.
మరొకసారి మా స్కూల్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Okay sir, thank you.
Thank you, thank you sir, thank you.